మందికి పుట్టిన బిడ్డలను మా బిడ్డలనుకుంటాం. కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్లు మా నోటిఫికేషన్లు అని చెప్పుకుంటాం. కేసీఆర్ నింపిన ఉద్యోగాలను మా ఉద్యోగాలని చెప్పుకుంటాం. ఎవ్వలిల్లు ఎవ్వలిల్లు వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళు. స్టాఫ్ నర్సుల నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్. నవంబర్ 5th, నాకు తెలిసి అక్టోబర్ 25thకో రిజల్ట్ ఇచ్చిండు. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల సమ్ డిలేస్ జరిగినాయి. సరే, నువ్వు వచ్చినావు, వాళ్ళకు నియామక పత్రాలు అందించినావు. దీనిలో నీ గొప్పతనం ఏముంది? నీ గొప్పతనం ఏముంది? 15,500 కానిస్టేబుల్ ఉద్యోగాలు నింపినాం, రిజల్ట్ వచ్చింది, కోర్టుల కేసులు పడ్డాయి. ఆ కోర్టు కేసు మళ్ళీ యాజ్ it ఈజ్గా ఎవరికి, మన కానిస్టేబుల్ ఉత్తీర్ణత సాధించిన వాళ్ళకి ఫేవర్గా వచ్చింది, వాళ్ళు ట్రైనింగ్కి పోవాలి. దీంట్లో నీదేముంది అంటే 2 లక్షల ఉద్యోగాలని చెప్పినావు కదా, 15,500 ప్లస్ 7,500 అంటే 16, 23,000 ఉద్యోగాలను నువ్వు ఒక్క దెబ్బతోటి ఏం చేసినావు? మైనస్ చేసినావు. ఈ లెక్క ప్రకారం రేపో మాపో కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తా అంటావు ఎవరినొకరిని. అవో 20,000 30,000 ఉంటాయి. ఆ 20,000 30,000 మళ్ళా నింపినా అంటావు. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే నువ్వు ఒక్క ఉద్యోగం నింపేటట్లేవు కదా. ఫిబ్రవరి 1 నోటిఫికేషన్ అన్నావు, ఏమన్నా అడిగితే ఆగుతలేదా, దారం కట్టుకోవత్తలేదా అంటావు. అంతా నడుస్తుంది మీది, మీ కాంగ్రెస్ వాళ్ళది నడుస్తుంది అంటన్నా. సరే, అంత మంచిగానే ఉంది, కానీ మంది కుట్టిన బిడ్డల్ని మా బిడ్డలు అని చెప్పుకున్నా మంచిగా లేదు. అంటే కేసీఆర్ గవర్నమెంట్ నింపిన ఉద్యోగాలను నువ్వు నింపినా అని చెప్పుకుంటున్నావు చూసినావా? It's not fine, correct కాదు, చి పెండా బ్యాడ్. అంతా ఇట్లా చేస్తావు అనుకోలే. ఫస్ట్ గ్రుప్1నోటీఫికేషన్ ఫిబ్రవరి 1 అన్నావు, 3 వచ్చింది, 3 తారీఖు అయిపోతుంది. ఇవాళతో 3 తారీఖు అయిపోద్ది, రేపు 4. నాకు తెలిసి మెల్లగా ఎంపీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేదాకా నెట్టుకుంటా నెట్టుకుంటా పోతావు. ఆ తర్వాత ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయని అంటావు, అట్లా 3 నెలలు ప్యాకప్. ఆ తర్వాత మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ అంటావు, అట్లా 3 నెలలు ప్యాకప్. ఆ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ అంటావు, అట్లా 3 నెలలు ప్యాకప్. మొత్తంగా ఈ సంవత్సరానికైతే నోటిఫికేషన్ లేదన్న విషయం మా నిరుద్యోగ సోదరులు గమనించగలరని చెప్తూ పాట పెట్టు పాట. మూడు రంగుల జెండా బట్టి చింగమోలే ఊగినాడే ఒకడే కాంగ్రెసు చూరీడు మారేవంతన్న. పెట్టురు పెట్టురి.